సహోదరులారా, రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. దేవుని కృప మీ అందరికీ తోడైయుండునగాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి యెహోషువ గ్రంథము 18వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. యెహోషువ గ్రంథము 18వ అధ్యాయము 3వ వచనం. కావున యెహోషువ ఇశ్రాయేలీలతో ఇట్లనెను, మీ పితరుల దేవుడైన యెహోవా మీకిచ్చిన దేశమును స్వాధీనపరుచుకొన వెళ్లకుండా మీరెన్నాళ్ళు తడువు చేసెదరు. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించినట్లుగా ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, కన్నులు మూయండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీవించండి. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మహిమ కలిగిన యేసయ్య, ఈ సమయంలో నాతో నీ పిల్లలందరితోనూ మీరే మాట్లాడండి నాయన. మీ స్వరం వినిపించి నీ ముఖ దర్శనం చేత మా ప్రతి ఆశను తీర్చి తేటగా సూటిగా నీ వాక్యమును మాకు అయా తండ్రి అనుగ్రహించమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీల నాయకుడైన యెహోషువ ద్వారా దేవుడిస్తున్నటువంటి హెచ్చరిక ఇది. ఇశ్రాయేలీలకు మోషే నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి విడిపించి అరణ్యములో నడిపించి కనానుకు చేర్చాడు దేవుడు. అయితే కనానులో ఉన్నటువంటి ఆ కనానీయులు, హివ్వీలు, హిత్తీలు, పెరిజ్జీలు, అమోరీలు, అమ్మోనీయులు అనేటువంటి 7 జాతుల ప్రజలు వారిని వెళ్ళగొట్టి ఆ దేశాన్ని స్వాధీనపరిచేటువంటి కార్యక్రమము యెహోషువకు దేవుడు అప్పగించాడు మోషే ద్వారా. ఈ శ్రేష్టమైన కార్యంలో యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలు కనాను భూమిని స్వాధీనపరుచుకుంటున్నారు. ఈ కనాను భూమిని స్వాధీనపరుచుకోవడం అంటే వారికి దేవుడిచ్చిన వాగ్దానాన్ని వారు స్వాధీనపరుచుకోవడం అన్నమాట. ఏ ఏ గోత్రానికి ఏ ఏ భూభాగము దేవుడు ఇవ్వాలనుకున్నాడో దానిని ముందుగానే వాగ్దానం చేసి పంచి ఇచ్చేశాడు.
ఈ పంచి ఇచ్చే కార్యమంతా మోషే నాయకత్వంలో కాదేషు బర్నేయలో జరిగిపోయింది. వీరు కాదేషు బర్నేయలో ఉంటుండగానే ఈ పంపకాలు జరిగిపోయాయి. వాగ్దానం, దేవుడు మీకు ఈ ఉత్తరపు దిక్కున ఈ ప్రాంతం ఎక్కడి నుంచి ఇక్కడ వరకు మీది, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మీదని 12 గోత్రాల వరకు పంపకాలు జరిగిపోయాయి. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే బ్యాంకుకి వెళ్ళి ఇచ్చిన చెక్కు మార్చుకున్నట్టు దేవుడిచ్చిన ఆ ప్రదేశాన్ని వీళ్ళు స్వాధీనపరుచుకోవాలంతే. అక్కడికి వెళ్ళడం, అక్కడున్న శత్రువులను తరమడం, వారి యొక్క భూభాగాన్ని వీళ్ళు స్వాధీనపరుచుకోవడం, ఇది వాళ్ళు చేయవలసినటువంటి పని. అయితే ఇక్కడ స్వాధీనము చేసుకోలేని, స్వాస్థ్యాన్ని పొందనటువంటి గోత్రాలు ఇంకా కొన్ని మిగిలిపోయాయట. ఇశ్రాయేలీలు స్వాస్థ్యం ఇంకా పొందని 7 గోత్రాలు ఉండెను. 12 గోత్రాలలో 5 గోత్రాల ప్రజలైతే స్వాస్థ్యం పొందారు, కానీ ఇంకా 7 గోత్రాల వారికి ఇంకా స్వాస్థ్యం దొరకలేదు. వారిని గర్దిస్తున్నాడు ఇక్కడ. ఏంటంటే, మీరు ఎన్నాళ్ళు తడవ చేస్తారు? మీరు మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చేసాడు. అయితే ఇచ్చిన దానిని మీరేం చేయాలి? స్వాధీనపరుచుకోవాలి. వీళ్ళు స్వాధీనపరుచుకోవడానికి కనీస ప్రయత్నం కూడా చేయలేదట. వెళ్ళకుండా అన్న మాట ఉంది అక్కడ. స్వాధీనపరుచుకొన వెళ్ళకుండా మీరెన్నాళ్ళు తడువు చేస్తారు. తడవు చేయుట ఇది చాలా దేవునికి ఇష్టం లేనటువంటి కార్యం. తడువు చేయడం అంటే చేయవలసిన కార్యాన్ని వెంటనే చేయకుండా రేపు మాపు అని వాయిదాలు వేయడం. ఈ తడవు చేయడం అనేది చాలా నష్టానికి కూడా కష్టానికి కూడా కారణమవుతుందనే విషయాన్ని నేను మీకు ఒక ఉదాహరణతో చెబుతాను. ఆదికాండము 19వ అధ్యాయంలో సొదొమ గొమొర్రా పట్టణాలని నాశనం చేయడానికి దేవుడు పూనుకున్నాడు. ఆ సందర్భంలో లోతును రక్షించడానికి దేవుడు ఇష్టపడి లోతు యొక్క గృహాన్ని దేవుడు దర్శించాడు. అయితే లోతు యొక్క స్థితి ఎలా ఉంది అని అంటే, అతడు ఆ ప్రాంతాన్ని విడిచి బయటకు రమ్మని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. వారి ముందు దేవదూతల్లాగా కనిపించాడు, కానీ అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడి నుంచి బయటపడడానికి లోతు ఇంకా తాత్సారం చేస్తున్నాడు, తడువు చేస్తూ ఉన్నాడని 19వ అధ్యాయం 16వ వచనం ఆదికాండంలో మనకు కనపడుతుంది. అతడు తడువు చేసెను. ఇంకా దేవుని కనికరం ఉంది కనుక ఏం చేశాడంట, అతని చేతిని అతని భార్య చేతిని పట్టుకున్నారు ఒక దేవదూత గారు. ఇంకొక ఆయన ఏం చేశాడంటే తన ఇద్దరు కుమారులను చేతులు పట్టుకుని బరబర లాక్కుంటూ వెళ్ళిపోయాడు. అంటే తడవ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే ఆశీర్వాదం కూడా శాపంగా మారే ప్రమాదాలు ఉన్నాయి. రక్షించడానికి వచ్చాడు, కానీ ఈయనేమో తడువు చేస్తూ ఉన్నాడు. ఇప్పటికిప్పుడంటే ఎలాగా, ఇప్పటికిప్పుడు కోసం కొంతమంది బస్సు ఎక్కడానికి ముందు బస్సు పలానా టైంకి 7 గంటలకల్లా బస్సు ఉందనుకుంటే ఇంటికాడ 5 గంటల నుంచి మొదలు పెడతారు పనులు, కానీ ఇంకా అక్కడికక్కడే తడువు చేస్తూ ఉంటారు. అంతా అయిపోయింది, తాళం వేద్దాం అనుకునేసరికి ఈమె లోపల ఏదో గుర్తొస్తుంది, మళ్ళీ లోపలికి పోతుంది, అక్కడే తిరుగుతుంది. సువార్తకి వెళ్ళేటప్పుడు అమ్మా 3 గంటలకల్లా రెడీగా ఉండాలన్నాం అనుకోండి, మరి కొంతమంది మగోళ్ళు కూడా ఆడపిల్లల్లా తయారవుతూ ఉంటారు, అక్కడే తడువు చేస్తూ ఉంటారు. నాకు ఒక్కోసారి చిరాకు వచ్చి ఏం చేస్తానంటే ఇలాంటి తడువు చేసే వాళ్ళతో కష్టం అని చెప్పి రైమని లాగించేస్తాను అనమాట. అదే వస్తానన్నా పాస్టర్ గారు తీసుకెళ్ళలేదని కోపడి తిట్టుకున్నా సరే ఒకసారి ఇలా చేసామంటే రెండోసారి ఏం చేస్తారు, టైంకి రెడీ అయ్యి కూర్చుంటారు. ఇక్కడ జాలి కనికరం అనేది ఉండదు. ఒక్కోసారి పిల్లలను కూడా వీళ్ళు తడువు చేస్తున్నారు అనుకోండి, దేవుని పని ముఖ్యం మనకి, టైం ముఖ్యం అంతే. సరే మీరు వెనకాల రండి అని జర్రమ లాగేస్తాను అంతే. చెబుతాను అప్పటికి, బాబు రెడీ అవ్వండి, బాబు రెడీ అవ్వండి, త్వరగా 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 3 సార్లు 4 సార్లు హార్న్ కొడతాను, ఏమ్మా వస్తున్నారా వస్తున్నారా వస్తున్నారు, ఇంకా ఉన్నారు, సరే అయితే రండి వెనకాలని చెప్పి లాగించేస్తాను. ఇది మన పాలసీ అన్నమాట. కాబట్టి దీన్ని బట్టి మీకు ఏం అర్థం కావాలి, మూడోసారి హార్న్ మోగిన తర్వాత ఇంకో హార్న్ మోగదని గుర్తుపెట్టు. బోర్లు 3 సార్లు మోగితే మన బోర. తడవు చేయొద్దు. దేవుని కార్యం కొరకు ఎలా ఉండాలంటే పరుగులు ఎట్టాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎంత చురుగ్గా ఉంటావు, ఎంత తొందరపడతావు, ఎంత ఆతురతతో ముందుకు సాగుతావు, అది దేవుడు ఎన్నిక చేస్తాడు, అది దేవుడు చూస్తాడు. ఈ తడువు చేసే స్వభావం ఉన్నవాడు అన్ని విషయాల్లో తడువు చేస్తూనే ఉంటాడు.
లోతు తడువు చేశాడు, అబ్రహాం తడువు చేశాడో చెప్పండి. అబ్రహాం దగ్గరికి దేవుడు రాగానే అబ్రహాం ఏం చేశాడంట? అబ్బా, లేడి పిల్లలా పరిగెత్తాడు. అబ్రహాం పరిగెత్తడానికి అతని వయసు చూడండి ఎంత ఉంది అమ్మా, 99 సంవత్సరాలు. అంటే ఒకటి తక్కువ 100. 100 ఏళ్ల వయసులో ఉన్నటువంటి ఆయన పరుగు పెట్టాడు. పరుగు పరిగెత్తుకుని వెళ్ళి అక్కడ చెప్తాడు, త్వరగా పిండి పిసికి అమ్మా సారమ్మా, నువ్వు తొందరగా పిండి పిసికి నువ్వు రొట్టెలు తయారు చేయాలి అంటే సారమ్మ కూడా ఊరుగా ఎండవేళ అప్పటికేదో గాలుపు తగిలేసి మేము ఉన్నాం, ఏసీల్లో ఉన్నారా వాళ్ళు, డేరాలో ఉన్నారు. అమ్మా గాలుపు తగులుతుంది, చెట్లు నీడని ఏదో సేద తీరుతున్నారు ఎండవేళ. ఇప్పుడు ఆ ఎండ సమయంలో పొయ్యి వెలిగించి, కట్టెలు పొయ్యి వెలిగించి రొట్టెలు కాల్చాలంటే ఎంతలా ఉంటుందో చూడండి, ఒకసారి ఊహించండి. ఓ ముద్ద తిని పడుకున్నప్పుడు చుట్టాలు వచ్చారనుకోండి, రండి రండి చాలా సంతోషం రావడం అంటానే ఉంటాం. కానీ అయ్యి బాబోయ్ ఇప్పుడు మళ్ళీ పొయ్యి వెలిగించాలా, గ్యాస్ స్టవ్ అయినా సరే. మరి గ్యాస్ స్టవ్ లేదు, పుల్లల పొయ్యి అంటే ఎలా ఉంటుందో చూడండి, పైన ఎండ, ఇక్కడ పొయ్యి దగ్గర మంట. అయినా సరే సారమ్మ సనుక్కోలేదు. అంటే దేవునికి ఆతిథ్యం చేయడమైనా, దేవుని కోసం ఏదైనా ఒక పని చేయడమైనా త్వరపడే మైండ్ ఉండాలి తప్ప జాగు చేసే మనస్తత్వం అసలు ఉండకూడదు. తడువు చేయుడా. ఒక్కొక్కరు మొదలుపెట్టారనుకోండి పని, ఇంటికి వచ్చిన వాడికి ఏదైనా భోజనం పెట్టాలనుకో ఏం చేస్తారో తెలియదు. అన్నం ఉడికే వరకు అలా కూర్చుంటారు, అప్పుడు కూరగాయలు కట్ చేస్తారు. ఏ అన్నం ఉడికే లోపల కూరగాయలు కట్ చేస్తే వెంటనే అయిపోద్ది కదా. ఈ కూరగాయలు కట్ చేసిన వెంటనే మసాలా నూరుకుంటే అన్నం సిద్ధం చేసుకోవచ్చు కదా. చేయరు. నీట్గా అది అయిన తర్వాత ఈలోపు మరి సొల్లు సెల్ ఫోన్, సొల్లు కొట్టుకోవడానికి సెల్ ఫోన్ ఒకటి అది తీసి మాట్లాడి, నాకు తెలిసి ఒక నలుగురికి వంట చేయాలంటే కనీసం 20-25 నిమిషాలు చాలు. 20 నిమిషాలు చాలు, అంతకంటే ఎక్కువే అవసరం లేదు. కానీ 2 గంటల సేపు చేస్తారు. ఏంటంటే జాగుతారు. పనిలోకి వెళ్ళినా కొంతమంది అంతే, ఒక అరగంటలో చేసే పని రోజంతా చేస్తాడు. రోజంతా అక్కడే తోమిందే తోముతాడు, వెళ్ళిందే వెళ్తాడు. ఈ ఉపాధి హామీ పథకంలో పనులు ఉంటాయి చూడండి, అవి ఇంకా స్పీడ్ చేస్తారు, మామూలు స్పీడ్ కాదు. పారలా పైకి లేపి అది దిగేటప్పుడు 150 అంకెలు లెక్కెట్టచ్చు.
ఊరుకోండి పాస్టర్ గారు, వాళ్ళు ఇచ్చేది 100 150 ఇస్తున్నారా? ఆడిచ్చే 300గా సరిపోద్దిలే, అంతకంటే ఎక్కువ అనవసరం. బయట పని అయితే ఒక 700 800 వచ్చేది, 300 ఇస్తున్నాడు. ఆ 300కి ఎక్కువ ఏం పని చేస్తాం? 230 రూపాయలంట. మరి ఆ 230కి ఏం చేసేస్తాం చెప్పండి అని చెప్పి మొత్తానికి ఇలా గుణపం పైకి లేచిన తర్వాత అది భూమి మీదకి రావడానికి కొంతమంది పని అన్నా చేస్తారు, కొంతమంది పని కూడా చేయట్లేదు. అయ్యో టెంట్లు ఏదో ఇచ్చాడు కదా, అవి వేసుకుని కూర్చోవడం, వరసెట్టు అందరూ కూర్చొని అమలక్కలు అందరూ ఊసులెట్టుకోవడం. నేను ఎప్పుడు చూసానని మీకు ఆశ్చర్యపడొద్దు. నేను కొంపలోనే ఉన్నా సరే అన్నీ కనిపెడుతూ ఉంటాను, ఎక్కడ ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది. చాలా చోట్ల చూశాను ఇదే పరిస్థితి. ఈ జాగు చేసే అలవాటు ఉందనుకోండి, నీ సొంత పనికి కూడా అలాగే చేస్తావు. చురుగ్గా ఉన్నావు అనుకోండి, అది పెద్ద గొప్ప భాగ్యం అంట. దేవునికి స్తోత్రం. పికప్లో ఉన్న బండిలో రయ్యని లెగాలంతే ఏదైనా చేయాలంటేనే. నిద్రలో ఉన్నప్పుడు నిన్ను లేపారనుకోండి ఎవరన్నా, జేసీబీ మిషన్ తిరుగుతుంది కదా ఇలాగా, అలా తిరగొద్దు. ఎలా ఉండాలి? మంచి చిన్న కారులాగా, బైక్ లాగా, రేసు గుర్రంలాగా చంగును దూకాలి. ఆ చురుకుదనం రావాలి. అంటే చురుకుదనం నువ్వు పని చేసేటప్పుడైనా, దైవ కార్యం చేసేటప్పుడైనా, ఏ కార్యానికైనా ఎలా ఉండాలి? చురుకుదనం ఉండాలి. ఈ జేసీబీ మిషన్లాగా తిరిగే అలవాటే ఉందనుకోండి, కొంప అంటుకుంది అనుకోండి, ఇప్పుడు మనం లేవాలా అని 5 నిమిషాలు. కొంతమంది లేపుతున్నాం అనుకోండి, 5 నిమిషాలు. ఇటు పక్కకు పొర్లి 5 నిమిషాలు, ఇటు పక్కకు పొర్లి 5 నిమిషాలు, 5 నిమిషాలు, 5 నిమిషాలు. ఇందాక చెప్పాను చూడండి, 1990 సంవత్సరంలో తుఫాను వచ్చింది. మే నెలలో, అది మే నెల తుఫాన్. ఆ మే నెల తుఫాన్కి చాలా భయంకరమైన వర్షం రాత్రంతా కురుస్తూనే ఉంది. ఆ సమయంలో హలో మంచమే పడుకుని మా అమ్మ చెప్తుంది, రే లెగరా లెగరా. మా అన్నయ్య ఒకడే, ఆడు కొంచెం బలంగా పెద్దోడు, ఆడే పెద్ద ఆయనకైతే కాళ్ళు ఇబ్బంది, రెండో వాడు కొంచెం బలంగా ఉంటాడు. వాడే అందరినీ తీసుకెళ్ళి బయటికి తీసుకెళ్ళాలి, సామాన్లు అవి మొయ్యాలి. లాస్ట్ మేము ఇద్దరం బాగా చిన్నోళ్ళం. అక్కేమో ప్రెగ్నెన్సీ, నాగేంద్ర కడుపులో ఉన్నాడు అప్పుడు.
ఆగస్టు అంటే అక్టోబరు అంటే ఇంకా అక్టోబర్లో అటు పుట్టాడు. నా మేలో తుఫాన్ వచ్చింది. అక్కేమో ప్రెగ్నెన్సీ కడుపుతో ఉంది. అర్ధరాత్రి తుఫాను. మా అమ్మ పెందలకాడే చెప్తుంది, రే బాబు బయటికి వెళ్ళిపోదాంరా, మన పోలీసు వాళ్ళు వచ్చి చెప్పారు ఇక్కడ ఉండొద్దు అన్నారు, ఇవన్నీ మునిగిపోతాయి అంటే మంచం మీద పడుకుని చెయ్యి కిందకి ఎట్టాడు. రే లెగరా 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 అంటుంటే మా అమ్మ మంచం మీద పడుకుని చెయ్యి ఏరే అలా ఎట్టావేంటంటే, ఈ నీళ్లు కానీ వచ్చేది నిజమైతే నా చేయి తడుస్తుంది కదా, నా చెయ్యి తడిసాక అప్పుడు లెగుతాను అన్నాడు. నిజమే, ఒక ఇంటి చుట్టూ మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చాయి. మా అమ్మ కంగారు పడిపోతుంది, రే బాబు లెగరా లెగరా మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చేసాను, చెయ్యి ఎట్టాను కదా చెయ్యి మొలకని అనుకున్నట్టే ఒకే ఒకసారి మరి ఏదో ఎక్కడ కాలువ గండి కొట్టిందో తెలీదు, గంటలో మొత్తం ఇంట్లో సామాన్లన్నీ కొట్టుకుపోయాయి, ఇల్లులు కొట్టుకుపోయాయి, తాటేకిలు తాటేకిల కింద లేచి వెళ్ళిపోయినాయి. మా ఇంట్లో అడు అన్నట్టుగానే మంచంల దగ్గరికి చేయి ములిగేలాగా నీళ్ళు వచ్చేసాయి. అప్పుడు పోయిన సామాన్లు పోయాయి, చెక్కలు ఎగరో పని చేసుకుని చెక్కలు కొట్టుకుపోయాయి, చెప్పులనే మాటే లేవు, చెప్పులు ఎప్పుడో ఎగిరిపోయినాయి. అప్పటికప్పుడు రాత్రి అప్పుడు మా ఇద్దరిని భుజం మీద పెట్టుకుని బయటికి తీసుకొచ్చి రోడ్డు మీద పడేసాడు, పెద్ద రోడ్డు మీద ఒక్కొక్కరిని తీసుకొచ్చాడు. అలా చూద్దాంలే చూద్దాంలే అని చెప్పేసి అనుకుంటే సోమరితనం ఏం చేస్తుంది, ఎలాంటి నష్టాలే ఎలాంటి కష్టాలే తీసుకొస్తుంది, లేని కష్టాలన్నీ తీసుకొస్తుంది. చురుకుదనం ఉందనుకోండి, అది గొప్ప భాగ్యం, భాగ్యం. ఈ ఉపవాస ప్రార్థనలు దేనికి అనుకుంటున్నారు? సోమరితనాన్ని వెళ్ళగొట్టడానికి. చిక్కులు పెట్టు 7 పాపములు దాని నుండి విడుదల అనే పుస్తకం రాశారు దైవజనులు బిల్లీ గ్రాహం గారు. అందులో ఆయన మొట్టమొదట ఎత్తి చెప్పినటువంటి పాపం ఏంటంటే సోమరితనం. లేవాలంటే బద్ధకం, ఏదైనా పని చేయాలంటే బద్ధకం, ఏదన్నా సరే రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అని తడువు చేయుట, తడువు చేయుట, తడువు చేయడం అనేది ఎంత మాత్రం దేవునికి ఇష్టం లేదు. ముఖ్యంగా దేవుడిచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడంలో తడువు చేయుట. జ్ఞానమును మీరు అడగండి, నేను మీకు జ్ఞానాన్ని ఇస్తానన్నాడు. అడగమంటే దేవుని సన్నిధిలో సొలొమోను దేవుణ్ణి వెంటనే అడిగేశాడు, ప్రభువా ఇంత గొప్ప దేశాన్ని నేను పాలించడానికి, నీ ప్రజలను పరిపాలించడానికి నన్ను జ్ఞానము కలిగిన వానిగా చెయ్యని అడిగాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడు? జ్ఞానమును, తెలివిని, అండి ఐశ్వర్యమును, సొమ్మును, ఘనతను నీకు ఇస్తాను అని చెప్పి సొలొమోనుకు దేవుడు వాగ్దానం చేశాడు.
ఇచ్చాడా లేదా? ఆ వాగ్దానాన్ని సొలొమోను పొందుకున్నాడు. అదే వాగ్దానం మనతో కూడా చేస్తున్నాడు ప్రభు. అంటే జ్ఞానము, తెలివి, సొమ్ము, ఐశ్వర్యం నీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. దాన్ని స్వతంత్రించుకోవడానికి మనం తడువు చేయొద్దు. ముఖ్యంగా ఈ దినాన్న నేను చెబుతున్న మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ అభిషేకమును గూర్చి దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని మనం ఇంకా పొందకుండా తడువు చేస్తూ ఉన్నాం. ప్రభు ఇచ్చిన వాగ్దానం, ఏ వాగ్దానం ఇచ్చాడు ఏమండి? ఏ వాగ్దానం చేశాడో ఒక్కసారి మనం అపోస్తుల కార్యముల గ్రంథము ఈ వాగ్దానాన్ని చదివి మనం ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 17వ వచనం.
దినములయందు నేను మనుషులందరి
మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులు దర్శనమును చూతురా.
మీరు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను
నా ఆత్మను కుమ్మరించెదను గనుక మనుషులందరి మీద కుమ్మరిస్తానని ప్రభు వాగ్దానం చేశాడు.
వారు ప్రవచింతురు.
ఆ వాగ్దానాన్ని మొదటి శతాబ్దంలో ఆ 120 మంది యేసు ప్రభు వారి యొక్క పిల్లలు, శిష్యులు వాళ్ళ మేడగదిలో ఉండి కనిపెట్టి ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నారు. ఈ రోజున మనం కూడా ఏక మనసుతో ఎడతెగకుండా కనిపెట్టినప్పుడే ఈ వాగ్దానాన్ని మనము కూడా స్వతంత్రించుకుంటాం. పరిశుద్ధాత్మ అభిషేకమును గూర్చిన వాగ్దానం మనం ఏనాడైతే స్వతంత్రించుకుంటామో ఆనాడే మన జీవితంలో ఒక మెట్టు మనము ఎక్కగలిగిన వాళ్ళం అవుతాం. ఆత్మీయ జీవితంలో ఒక మెట్టు నువ్వు ఎక్కాలనుకుంటున్నావా? ఆత్మీయ జీవితంలో ఫలభరితమైన వ్యక్తిగా నీవు ఉండాలనుకున్నావా? మనుషులందరి మీద ఆత్మను కుమ్మరిస్తానన్నావు కదా ప్రభువా, నా మీద నీ ఆత్మను కుమ్మరించు. కుమ్మరింపు జరిగినప్పుడు ఏం జరుగుతుంది అన్నాడు? ప్రవచనాలు చెబుతారు, దర్శనాలు కంటారు, కలలు కంటారు, సూచక్రియలు, మహత్కార్యాలు జరుగుతాయి. పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా, ఆత్మదేవుని యొక్క కుమ్మరింపు ద్వారా నీ జీవితము ఫలభరితంగా మారుతుంది. ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోకుండా మీరు ఎన్నాళ్ళు తడవు చేస్తారు?
ఈ తడువు చేసే సోమరితనం, తడువు చేసేటువంటి స్వభావము మనలో నుండి పెకలించి వేయబడాలి, మనలో నుండి దేవుడు తీసివేయాలి. దాని కొరకు మనం ఈ దినాన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, వాగ్దానాలు అయితే ఉన్నాయి నాయన. 1,00,000 రూపాయలు చెక్ ఇంట్లో ఉంది, కానీ కిలో బియ్యం తెచ్చుకోవడానికి 10 రూపాయలు లేవు. మరి ఎవరిది తప్పు అంటే చెక్కు మార్చుకోవాలి కదా. వాగ్దానాలు చాలా ఉన్నాయి దేవుడు వాక్యంలో. అవి నువ్వు స్వతంత్రించుకున్నప్పుడే దాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. దాన్ని స్వతంత్రించుకున్నప్పుడే నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఫలభరితమైన వ్యక్తివి కాగలుగుతావు. ఈ దినాన మనం కన్నీరు గార్చి ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఆత్మీయ సోమరితనం నాలో ఎక్కువైపోయింది. తడువు చేయుట, తడువు చేయుట. ఎక్కడున్నావంటే వేసిన చోటే ఉన్నాను అన్నదంట గొంగలి. అలాగే వేసిన చోట ఉన్న గొంగలిలా కాకుండా లేడి పిల్ల లాంటి చురుకుదనం కావాలని దేవుణ్ణి అడుగుదాం. రండి, ఈ ఉపవాస ప్రార్థన దినమందు ప్రభువా, నీ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే శక్తి నాకు ఇవ్వండి, నన్ను నీ ఆత్మతో నింపండి అని కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం.